రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
నీ ఊసులతో కమ్మని కలలా ఇలలో మెరిసి, వెన్నెలై కురిసి, వన్నెల్లో తడిసి, గుండెల్లో వెలిసి, దాగుడుమూతలు ఆడుతూ దోబూచులాడుతావెందుకు? కనురెప్పుల కాటుక మాటున, పెదవంచుల్లోని నవ్వుల చాటున, మదిలో దాగిన అలజడుల తోపున నీ సడినే నే విన్నా, నే నిన్ను కనుగొన్నా. కానీ చెవి వెనుక చేరి గిలిగింతలిడే కుర్లతో గమ్మత్తుగా గుసగుసలాడి నీ ఊసులతో ఉక్కిరిబిక్కిరి చేస్తావెందుకు? నా మదిని అలా దోచేస్తావెందుకు? నీ మనసులో అలా నన్ను పొదుపుకుంటావెందుకు? ఇలలో కలలా కనిపిస్తూ కలలో ఇలలా మురిపిస్తావెందుకు? అపురూపమై సోకుతావెందుకు? అద్భుతమై నా మదిలో నిలుస్తావెందుకు? నీ ఊసులతో ఎప్పుడు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ.